Hi friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు వచ్చిన అన్ని లీడింగ్ న్యూస్ పేపర్లో ఉన్న జాబ్ నోటిఫికేషన్స్ ఒకసారి చూసేద్దాం. చూడండి, ఇక్కడ పీజీ ఉంటేనే అర్హులట అని చెప్పేసి మన సబ్ హెడ్డింగ్ అయితే మనకి ఇవ్వడం జరిగింది సాక్షి న్యూస్ పేపర్లో. సాంఘిక సంక్షేమ గురుకుల విశ్వవిద్యాలయాల్లో సొసైటీలో వింత నిబంధన అంటూ మరి ఇక్కడ సబ్ హెడ్డింగ్ కనబడుతుంది. పీజీ బీఈడి 60% మార్కులు ఉంటేనే టీచర్ పోస్టులకు అర్హులని స్పష్టీకరణ. బైలా ప్రకారమే టీచర్ పోస్టులు భర్తీ చేస్తున్నామని కార్యదర్శి ఆందోళన వ్యక్తం చేస్తున్న నిరుద్యోగులు. ఫ్రెండ్స్, మరి గురుకుల పాఠశాలలో కానీ లేకపోతే మొన్న వచ్చిన 750 పోస్టులు సంబంధించి గురుకుల పాఠశాలలో మరి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అలాగే ఇంకోటి బీసీ గురుకులాల్లో 602 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. వీటన్నిటిలో కూడా కంపల్సరీగా పీజీ విత్ బీఈడి 60% మార్కులు ఉండాలి. పీజీలో 60% మార్కులు ఉండాలి, బీఈడీలో 60% మార్కులు ఉండాలి. ఏమాత్రం తగ్గినా కానీ వాళ్ళు అర్హులు కాదు. మరి కామన్ సాధారణ బీఈడీకి ఉన్నటువంటి నిబంధనలు అయితే ఇక్కడ మార్చడం జరిగింది. అక్కడ బీఈడి విత్ 55% ఉంటే చాలు, సరిపోద్ది. మరి ఇంకో 5% ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు మరి రిలాక్సేషన్ కూడా ఉంది. అలాంటి నిబంధన మరి ఇక్కడ ఎందుకు వర్తించట్లేదో అర్థం కావట్లేదు. ఈ కొత్త నిబంధన బైలా తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు ఉన్న చట్టానికి అదనంగా మరొక పాయింట్ అయితే యాడ్ చేయడం జరిగింది. అదేంటంటే పీజీ బీఈడి, పీజీలో కానీ బీఈడీలో కానీ 60% ఖచ్చితంగా రెండింటిలో కూడా 60% మార్కులు ఉంటేనే మరి సాంఘిక సంక్షేమ గురుకుల విశ్వవిద్యాలయాలు, అంటే సాంఘిక సంక్షేమం అంటే ఎస్టీ గురుకులాలు, బీసీ గురుకులాలు, ఎస్సీ గురుకులాలు ఉంటాయి. వీటన్నిటిలో కూడా అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా PG with BEd 60% marks ఉండాలి. రెండింటిలో కూడా 60% మార్కులు ఉండాలి. దీనిపైన మరి నిరుద్యోగులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దానికి సంబంధించి పూర్తి న్యూస్ ఒకసారి చూద్దాము. ఇది చాలా మనకు ముఖ్యం కాబట్టి. సాంఘిక సంక్షేమ గురుకుల విశ్వవిద్యాలయ విద్యాలయ సంస్థల్లో రాష్ట్రంలోని మిగిలిన గురుకుల విద్యాలయాల సంస్థల కంటే భిన్నంగా వ్యవహరిస్తుంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ బీఈడి 60% మార్కులు ఉంటేనే టీచర్ పోస్టులకు అర్హులని గురుకుల సొసైటీ కార్యదర్శి వి రాములు తేల్చి చెప్పారు. ఎప్పటి వరకు రాష్ట్రంలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు డిగ్రీ చదివి బీఈడి పూర్తి చేసిన వారు అర్హులు. ప్రస్తుతం డిఎస్సి ద్వారా భర్తీ చేస్తున్న పోస్టులకు ఇదే వర్తిస్తుంది. కానీ పీజీతో పాటు బీఈడి ఉండాలని, అందులోనూ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులైన వారు మాత్రమే అర్హులని సాంఘిక సంక్షేమ గురుకుల విశ్వవిద్యాలయాల సొసైటీ చెబుతుండటం చూడండి ఫ్రెండ్స్, చెబుతుండటం పట్ల ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకే రాష్ట్రం ఒకే విద్యా వ్యవస్థలో ఉన్న పోస్టుల భర్తీలో వేర్వేరు నిబంధనలు ఏంటని మండిపడుతున్నారు. సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సొసైటీ ప్రభుత్వంలో భాగస్వామి కాదా అని నిరుద్యోగులు ప్రశ్నిస్తున్నారు. గురుకుల సొసైటీకి ప్రత్యేకమైన బైలా ఉందని, బైలాలో ఉన్న నిబంధనల ప్రకారం టీచర్ పోస్టులు అర్హులని అర్హతలు నిర్ణయించినట్లు కార్యదర్శి రాములు తెలిపారు. చూసారా ఫ్రెండ్స్, మరి ఒకే రాష్ట్రము ఒకే ఎగ్జాము ఒకే పోస్టు, మరి అన్నిటికీ ఎక్కడైనా కానీ రాష్ట్రం మొత్తం ఒకే అర్హత ఉండాలి. మరి సాధారణ డిఎస్సికి ఒక రకంగా, మరి ఇక్కడ మరి గురుకులాల్లో మరి నియామకానికి మరో రకమైనటువంటి నిబంధనలు పెట్టడం అనేది సరికాదు అని చెప్పేసి నిరుద్యోగులంతా కూడా ఆందోళన అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, సివిల్ సర్వీసెస్ లో లేని నిబంధన ఇక్కడ ఎందుకు అని అంటున్నారు. సివిల్ సర్వీసెస్ కూడా ఇట్లాంటి నిబంధన లేదు. సివిల్ సర్వీసెస్ పరీక్ష అంటే డిగ్రీ ఉత్తీర్ణులు అయితే చాలు, మొదటి శ్రేణిలో ఉత్తీర్ణులు కావాలని నిబంధన లేదు. అత్యున్నతమైన సివిల్ సర్వీస్ పరీక్షకు లేని నిబంధన ఉపాధ్యాయ పోస్టులు విధించడంపై సర్వత్రా విస్మయం వ్యక్తమవుతుంది. టీచర్కి ఎంపిక కావాలంటే మొదట ఉపాధ్యాయ అర్హత పరీక్ష, పరీక్షలో నిర్ణీత మార్కులు సాధించాల్సి ఉంటుంది. ఈ నిబంధన DSC ద్వారా ఎంపికయ్యే వారికి ఉంటుంది. సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సొసైటీకి ప్రత్యేక అధికారాలు ఉన్నాయని, ప్రత్యేక బైలా ఉందని చెబుతున్న సొసైటీ అధికారులు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే టెట్ను ఎందుకు పరిగణలోకి తీసుకుంటున్నారని నిరుద్యోగులు ప్రశ్నిస్తున్నారు. గురుకులాల్లో స్టేట్ సిలబస్ అమలు చేస్తున్నందున సెంట్రల్ టెట్ రాసిన వారు తమ సంస్థలో, చూడండి ఫ్రెండ్స్, సెంట్రల్ టెట్ రాసిన వారు తమ సంస్థలో టీచర్ పోస్టులకు అర్హులు కాదని గురుకుల కార్యదర్శి చెబుతున్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గురుకులాల్లో స్టేట్ సిలబస్ అమలు చేస్తున్నందున సెంట్రల్ టెట్ రాసిన వారు తమ సంస్థలో టీచర్ పోస్టులకు అర్హులు కాదని గురుకుల కార్యదర్శి చెబుతున్నారు. తెలంగాణలోనూ గురుకులాల్లో స్టేట్ సిలబస్ ను అమలు చేస్తున్నారు. సెంట్రల్ టెట్ రాసిన వారు అర్హులుగా పేర్కొంటూ ఉద్యోగాలు ఇచ్చారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న బైలానే గురుకులాల్లో అమలవుతుంది. అలాంటప్పుడు తెలంగాణలో లేని నిబంధనలు ఏపీ గురుకులానికి ఎలా వచ్చాయని నిరుద్యోగులు విమర్శిస్తున్నారు. గిరిజన గురుకుల విశ్వవిద్యాలయ సొసైటీలో టీచర్ పోస్టుల భర్తీకి ఇటీవల నోటిఫికేషన్ జారీ చేశారు. ట్రైన్ గ్రాడ్యుయేట్ టీచర్లు టీజీటీ పోస్టులకు డిగ్రీతో పాటు బీఈడీని అర్హత నిర్ణయించారు. డిగ్రీ ప్రథమ లేదా ద్వితీయ శ్రేణిలో పాస్ అయిన వారు కూడా అర్హులని చెప్పేసి ఫ్రెండ్స్ నోటిఫికేషన్లో పేర్కొన్నారు. గిరిజన గురుకుల విద్యాలయ సొసైటీకి కూడా ప్రత్యేకంగా బైలా ఉంది. వారికి లేని నిబంధనలు సాంఘిక సంక్షేమ గురుకులాల్లో అమలు చేస్తుండటం గమనార్హం అని చెప్పేసి మనకి ఈ గురుకులాల్లో మరి నియామకాలకు సంబంధించి వచ్చిన ఈ కొత్త నిబంధన గురించి అందరూ కూడా మరి నిరసన అయితే చెప్తున్నారు, తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. దాన్ని వద్దని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేయడం నిరుద్యోగులు కొంతైంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక న్యూస్ మరి దీనికి సంబంధించి ఈ రోజు వచ్చిన ఇంకొక న్యూస్ అయితే మనం ఒకసారి చూద్దాం. అదేంటంటే చూడండి, రైల్వేలో 1.3 లక్షల ఉద్యోగాల భర్తీ అని చెప్పేసి నేడు వెలువడనున్న ప్రకటన అని చెప్పేసి ఈనాడులో మనకు న్యూస్ అయితే వచ్చింది. నిరుద్యోగులకు శుభవార్త, రైల్వే శాఖలో 1.3 లక్షల ఉద్యోగాల భర్తీ చేయనుంది. ఇందుకు సంబంధించిన శనివారం ఎంప్లాయ్మెంట్ న్యూస్ పత్రికలో సూచన ప్రకటన వెలువరించనుంది. వీటికి దరఖాస్తు చేసుకునే ప్రక్రియ కూడా వెంటనే ప్రారంభం కానుంది. కేవలం ఆన్లైన్లో మాత్రం దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. నాన్ టెక్నికల్ ఉద్యోగులకు 28 నుంచి దరఖాస్తు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ నెల 28 నుంచి నాన్ టెక్నికల్కు 28 నుంచి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అందులో ఉన్న రకరకాల విభాగాలు చూద్దాం. Junior clerk cum typist, accounts clerk cum typist, trained clerk, commercial cum ticket clerk, traffic assistant, goods guard, senior commercial cum ticket clerk, senior clerk cum typist, junior accounts assistant cum typist, commercial apprentice station master తదితర ఉద్యోగాలు ఉన్నాయి. ఇవి నాన్ టెక్నికల్ ఫ్రెండ్స్. ఇక పారామెడికల్ ఉద్యోగాలకు మార్చి 4 నుంచి అప్లై చేసుకోవాలి. ఇకపోతే కార్యాలయ ఉద్యోగాలకు మార్చి 8 నుంచి అప్లై చేసుకోవాలి. కార్యాలయ ఉద్యోగాలకు కార్యాలయ ఉద్యోగాల్లో ఉన్న విభాగాలు చూద్దాం. స్టెనోగ్రాఫరు, చీఫ్ అసిస్టెంట్, జూనియర్ అనువాదకుడు అంటే హిందీ అనువాదకుడు వంటి ఉద్యోగాలు ఉన్నాయి. మొత్తం ఈ మూడు విభాగాల్లో 30,000 ఉద్యోగాలు భర్తీ చేసే అవకాశం ఉంది. లెవెల్ 1 ఉద్యోగాలకు మార్చి 12 నుంచి అప్లై చేసుకోవాలి.
ఈ న్యూస్ అంతా కూడా మనం ఆల్రెడీ వచ్చినప్పుడే మనందరికి కూడా మనకి వీడియో పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ మరొక న్యూస్ అయితే మనం చూద్దాం ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈనాడులో మనకు వచ్చిన న్యూస్, ఏపీపీఎస్సీ తీరుపై 27న తెలుగులోనే పరీక్ష నిర్వహించరా, తెలుగులో పరీక్ష నిర్వహించరా అని చెప్పేసి మరి ఏపీపీఎస్సీ ఎగ్జామ్ ఈ మధ్య నిర్ణయం తీసుకుంది. అన్ని ఎగ్జామ్స్ కూడా ఇక మీద ఇంగ్లీష్ మాధ్యమంలోనే, ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటాయి, తెలుగు మీడియం ఎట్టి పరిస్థితిలో ఉండదని చెప్పేసి సుమారు ఒక 14 విభాగాల్లో, అంటే టెక్నికల్ కానీ లేకపోతే వ్యవసాయానికి సంబంధించిన మరి ఉద్యోగాల భర్తీలో అన్ని పేపర్లు కూడా ఇంగ్లీష్లోనే ఉంటాయి అని చెప్పేసి అలాంటి ఒక 14 విభాగాల్లో నిర్వహించబోయే ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా ఇంగ్లీష్లోనే పరీక్ష పేపర్ ఉంటుంది, తెలుగులో ఉండదని చెప్పేసి అంటున్నారు. దాని మీద చాలా నిరసన అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి దాని మీద ర్యాలీ కూడా నిర్వహిస్తున్నారు. మరి ఈ ఏపీపీఎస్సీ తీసుకుంటున్న ఈ కఠిన నిర్ణయాల గురించి అందరూ తీవ్రంగా ఆలోచిస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే మరి తెలుగు, ఆంధ్రప్రదేశ్ అంటేనే తెలుగు, మరి తెలుగు లేకపోవడం అనేది, తెలుగుకు ప్రాధాన్యం లేకపోవడం అనేది చాలా బాధాకరం. అన్నిటికీ మించి తెలుగు యొక్క పరిస్థితిని చాలా దారుణాతి దారుణ స్థితిలోకి తీసుకుపోతున్నారు ఈ యొక్క గవర్నమెంట్ అని చెప్పేసి కూడా అందరూ మండిపడుతూ ఉన్నారు. దానికి సంబంధించిన న్యూస్ ఆల్మోస్ట్ అన్ని న్యూస్ పేపర్లో వచ్చింది. ఇది ఈనాడు. అలాగే ఇక్కడ చూడండి, మరి ఆంధ్రజ్యోతిలో ఇలా ఏపీపీఎస్సీలో మీడియం కావాలని చెప్పేసి ఇంగ్లీష్ మీడియమే ప్రాతిపదిక, నోటిఫికేషన్లో చెప్పకుండా ఆంగ్లంలో పరీక్షల, తెలుగు రాష్ట్రంలో తెలుగు భౌతికం ఏంటి, ఆందోళన వ్యక్తం చేస్తున్న అభ్యర్థులు అనమాట. ఇలా తెలుగు రాష్ట్రాల్లో తెలుగు భౌతికం ఏంటి, ఏపీపీఎస్సీ తీరుపై 27న ఆందోళనకు సిపిఎం పిలుపు. ఏపీపీఎస్సీ తీసుకున్న నిర్ణయాన్ని తెలుగులో పరీక్ష ఏపీపీఎస్సీ నిర్వహించే ఏ ఎగ్జామ్ అయినా తెలుగు ఇంగ్లీష్లో పెట్టాలి ఖచ్చితంగా అని చెప్పారు. కాకపోతే వీళ్ళు ఆల్మోస్ట్ ఒక 14 రకాల జాబులకి, అంటే వ్యవసాయం కానీ టెక్నికల్ కానీ ఇలాంటి జాబులు కొన్నిటికి 14 రకాల జాబులకి జరగబోయే ఎగ్జామ్స్ అన్నిటికీ మీద ఇక మీదట ఆంగ్లంలోనే క్వశ్చన్ పేపర్ ఉంటుంది, తెలుగులో వాళ్ళకి అందుబాటులో ఉండదు ఫ్రెండ్స్. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే మన తెలుగు ఆంధ్రప్రదేశ్ అంటే తెలుగు మీడియం, తెలుగు, మరి తెలుగు ప్రాధాన్యం లేకపోవడం చాలా బాధాకరం అనమాట. అలాగే ఇంకో అదే న్యూస్ అన్ని న్యూస్ పేపర్లో రావడం. ఇది చూడండి, సాక్షిలో కూడా ఇలాగ ఇవ్వడం జరిగింది, మాధ్యమంపై మడత పేచీ అని. 14 పోస్టుల పరీక్షల్లో జనరల్ స్టడీస్ పేపర్ను ఆంగ్లంలోనే రాయాలి. చూడండి, 14 రకాల పోస్టులు, ఇక మీద ఆ పోస్టులన్నిటి కూడా ఆంగ్లంలోనే ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. పరీక్షలకు పక్షం రోజుల ముందు ఏపీపీఎస్సీ కొత్త నిబంధన, ఉన్నట్టుండి సడన్ గా తీసుకున్న డెసిషన్ అనమాట. 10 రోజులే ఉన్న ఎగ్జామ్ ఇంకా 10 రోజుల్లో ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది ఏపీపీఎస్సీ ఎగ్జామ్ ఇచ్చిన నోటిఫికేషన్ అన్నిటికీ. మరి అటువంటి సమయంలో ఇటువంటి నిబంధన తీసుకున్న లక్షలాది మంది అభ్యర్థులు ఆందోళన అని చెప్పేసి ఇక్కడ మరి ఉంది. అభ్యర్థుల విజ్ఞప్తి మేరకే మేము ఇలా చేసామని చెప్పేసి కూడా ఏపీపీఎస్సీ చెప్తుంది ఫ్రెండ్స్. ఈ న్యూస్ అంతా మీరు డీటెయిల్గా చదువుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాడు వచ్చిన ముఖ్యమైన జాబ్ నోటిఫికేషన్స్, ముఖ్యమైన ఎడ్యుకేషనల్ న్యూస్ అని చెప్పొచ్చు. Okay friends, thank you for watching in this video. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అందరికీ మరి షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని, న్యూస్ని అందరికీ షేర్ చేయండి. ఇంకొక అంశం ఏంటంటే మీరంతా ఖచ్చితంగా ఈ PG ఉంటేనే అర్హులట అని చెప్పేసి వచ్చిన నిబంధనకు ఖచ్చితంగా ప్రొటెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. మీ యొక్క కామెంట్ను ఇక్కడ తెలియజేయండి. అలాగే ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చేసుకోకపోతే ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching in this.